హాయ్ అండి. ఈరోజు ఏడు శనివారాల వ్రతం రెండో వారం. స్వామివారికి పీఠం సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షతలు వేసి బియ్యం పోయండి. స్వామివారిని ప్రతిష్ఠించుకోవాలి. కలశానికి మూడు గుప్పెళ్ళు బియ్యం పోసి పసుపు, కుంకుమ వేసి ఒక చెమ్మును తీసుకొని దానికి చక్కగా పసుపును రాసుకోవాలి. రాగి చెమ్మును కానీ వెండి చెమ్మును కానీ తీసుకోవాలి. స్టీలు చెమ్ము వాడకూడదు. చెమ్ముకు చక్కగా కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. అలాగే కలశానికి తోరణం కట్టాలి. ఒక తెల్ల దారానికి మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ పోసుకొని చక్కగా పసుపు రాసి ఒక తమలపాకు కట్టి తోరణం కట్టాలి. ఇలా చెమ్ముని బియ్యం మీద పెట్టుకొని ఈ చెమ్ములో శుద్ధ జలం పోసుకోవాలి. మనం స్వామివారికి పీఠంగా వాడిన క్లాతు ప్రతి వారం శుభ్రం చేసుకొని అదే వాడుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం నా దగ్గర ఉంది. లేనివారు అమ్మవారి చిన్న విగ్రహం అయినా పెట్టుకోవాలి. మరి చెమ్ము నిండా పోయకుండా చెమ్ము సగానికి పోయాలి. తర్వాత ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పూలు, పచ్చకర్పూరం వేసి ఒక కొబ్బరికాయకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టుకొని కలశంపై మూడు తమలపాకులు పెట్టి మనం పసుపు రాసిన కొబ్బరికాయను ఉంచాలి. వెంకటేశ్వర స్వామి ఏడు వారాల వ్రతం ఏ వారమైనా ఒక వారం కొన్ని ఇబ్బందుల వల్ల ఆగిపోయినా ఆ వారం వదిలి మరో వారం నుండి చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి అసలు కన్నా వడ్డీ ప్రీతికరం అంటారు కదా. ఏడు వారాలు ఇలా కలశం పెట్టి వ్రతం చేసుకొని ఎనిమిదో వారం కలశం పెట్టకుండా నార్మల్గా పూజ చేసుకోవాలి. వెంకట వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. పూలతో, తులసి దళాలతో బాగా అలంకరించుకోవాలి. గోవిందనామాలు చదువుకోండి. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం విడవాలి. ఏడు పిండి ప్రమిదలు, నల్ల ద్రాక్ష, అరటి పళ్ళు, తమలపాకులు ఉండేలా చూసుకోండి. మనం వ్రతం సంకల్పిస్తే అన్నీ ఆ స్వామివారే ముందుండి నడిపిస్తాడండి. ఒక బ్లౌజ్ ముక్క తీసుకొని హోల్ చేసుకొని కలశంపై ఉంచండి. గంధం, కుంకుమ, పూలతో అలంకరించుకోవాలి. పిండి ప్రమిదల వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వారు చూడండి. ఈరోజు స్వామివారికి పొంగలి, పులిహోర ప్రసాదంగా చేశాను. పీఠం వేసి గణపతిని ప్రతిష్ఠించండి. ఏడు తమలపాకులు పెట్టి పసుపు, కుంకుమ వేయండి. పిండి దీపాలు పెట్టి ఆవు నెయ్యి కానీ నూగుల నూనె కానీ పోయొచ్చు. ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు ఉండేలా చూసుకోండి. స్వామివారికి దీపారాధన, వినాయకునికి దీపారాధన చేయాలి. అగరొత్తులు వెలిగించి ధూపం పెట్టాలి.
నా దగ్గర ఏడు శనివారాల వ్రతం పుస్తకం ఉందండి. దాన్ని బట్టే నేను పూజ చేసుకున్నాను. ముందుగా గణపతి పూజ, కలశం పూజ, వెంకటేశ్వర స్వామి పూజ, మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజలో నూగులు ఉండలు ఉండేలా చూసుకోండి. సాయంత్రం దీపారాధన అయిన తర్వాత ఉపవాసం విడవాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.